జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధనుర్మాసంలో 8వ పాసురం మూడవ గోపికను లేపుచున్నారు. మొదటి గోపికను పిల్ల అని, రెండవ గోపికను పిచ్చిదాన అని, మూడవ గోపికను ఓ పడతి లేచిరమ్ము అని పిలుస్తున్నారు. గేదెలు చిన్న బీడులోకి మేయుటకై పోవుచున్నవి అంటే తెలతెలవారుచున్నది, నువ్వు లేచిరమ్ము అంటున్నారు. అంటే సిరువీడు అంటే చిన్న బీడు, చిన్న బీడు అంటే తెల్లవారుజామునే గేదెలను ఆవులను చిన్న బీడు, మంచు కురిసిన గడ్డితో నిండిన చిన్న బీడులోనికి వదులుతారు. అవి ఆ మేత మేసి వచ్చిన తర్వాత పాలు పితుక్కొని చల్దన్నాలు మూట కట్టుకొని అడవికి తోలుకుపోయి సాయంత్రం వస్తారనమాట. అంటే ఆ గేదెల్ని తెల్లవారుజామున వదులుతారు చిన్న బీడులోనికి. చిన్న బీడులోనికి వదిలారు అంటే తెల్లవారుతున్నది, నువ్వు లేచిరమ్ము అని పిలుస్తున్నారు. అలాగే కుతూహలం కలదానా అంటున్నారు. అంటే ఎవరికి కుతూహలం అంటే ఈ గోపిక ఎలాంటిదంటే కృష్ణుడికై మనం పోటీ ఏమి, కృష్ణుడే మనకై రావలేను అని అలా పడుకొని ఉండిపోయిందనమాట. అందుకే కృష్ణుడికి ఈమె పట్ల కుతూహలం ఎక్కువ. అందుకే ఓ కుతూహలము కలదానా అని పిలుచుచున్నారు. ఇంకా చెప్తున్నారు, మిగతా గోపికలందరూ వ్రతస్థలముకై పోవుటయే పరమ ప్రయోజనముగా పోవుచున్నారు. వారిని ఆపి మేము నీ ముంగిటకు వచ్చి నిన్ను లేపుచున్నాము, నీవు లేచి రావలసినది అని తెలుపుతున్నారు. అంటే పోవుటయే పరమ ప్రయోజనముగా పోవుచున్నారు. అంటే ఇక్కడ వ్రతస్థలానికి వెళ్ళటం కాదు, వెళ్ళటానికి నడుచుకుంటూ వెళ్ళటమే పరమ ప్రయోజనం అంట. అంటే అది ఎలా అంటే, ఇప్పుడు మనము తిరుమల స్వామి దర్శనానికి వెళ్ళాలంటే డిప్పు వేసుకొని టికెట్ వచ్చిన తర్వాత అక్కడికి చేరుకొని సుపదంలో నుంచొని అక్కడ స్వామిని దర్శనం చేసుకుంటాం కదా. ఎలా దర్శనం చేసుకుంటాము? ఆపాదమస్తకం అంటే తల శిరస్సు నుండి పాదాల వరకు, లేదంటే పాదాల నుండి శిరస్సు వరకు అలా దర్శనం చేసుకుంటాం కదా. ముందు కిరీటము, ఆ తరువాత ఆ కిరీటానికి ఆనుకుని ఉన్న పెద్ద పెద్ద మకర కుండలాలు, చక్కటి తిరునామము, ఆ తరువాత మనల్ని కరుణాదృష్టితో చూస్తున్న చల్లటి కన్నులు, ఆ తర్వాత నాసిక, ఆ తర్వాత చిరునవ్వులు చిందిస్తున్న స్వామి అధరములు, ఆ తర్వాత చిన్ని గెడ్డము, ఆ గెడ్డము మీద ఒక చిన్ని చుక్క, తెల్లటి చుక్క, ఆ తర్వాత చక్కటి మెడ, ఆ కింద వక్షస్థలంలో అమ్మవారు, చక్కటి మనకి అభయమిస్తున్న చేతులు, ఆ తరువాత తులసి హారం లాంటి రకరకాల హారములు, కాసుల హారం, లక్ష్మీమాల ఇలాంటి రకరకాల హారములు, ఆ తరువాత పాదములు, చరణములు. ఓ భక్తులారా, నా చరణాలను ఆశ్రయించండి, మీ సమస్త బాధ్యతలను నేను తీసుకుంటాను అని స్వామి చెప్తున్నాడు కదా. అలా మనం దర్శనం చేసుకుంటాం కదా. ఇంకా తిరుమలకు వెళ్ళలేదు, కానీ వెళ్ళాలి అని అనుకోవటమే పరమ ప్రయోజనమట. అలాగే ముక్త పురుషుడు పరమపదానికి చేరుకోవటానికి అర్చారాది మార్గంను భావించుటయే పరమ ప్రయోజనమట. అంటే మన దివ్య సాకేతం శంషాబాద్లో ఫస్ట్ శ్రీరామచంద్రుడు, సెకండ్ అంతస్తులో శ్రీరంగనాథుడు, మూడవ అంతస్తులో పరమపద నాథుడు వైకుంఠనాథుడు ఉంటాడు కదా. అక్కడ ఆ వైకుంఠనాథుడు ఆలయం చుట్టూ ఈ అర్చారాది మార్గానికి సంబంధించిన బొమ్మలన్నీ చక్కగా వేశారు, విగ్రహాలతో పెట్టారనమాట. అది చూస్తూ దాన్ని భావన చేసుకుంటూ రోజు అర్చారాది మార్గంలో మనం ప్రయాణం చేస్తూ వెళ్ళి ఆ పరమపదనాథుని ఒడిలో కూర్చున్నట్టు భావించుకొనుటయే పరమ ప్రయోజనమట. ఇంకా మనం ముక్త పురుషులై స్వామి ఒడిలో కూర్చోలేదు, అయినా సరే ఆ మార్గాన్ని రోజు భావించుకొనుటే మనసులో నడుచుకుంటూ అక్కడి వరకు దేవాలయం వరకు వెళ్ళటమే పరమ ప్రయోజనమని మన ఆండాళ్ళ తల్లి మనందరికీ నేర్పిస్తుంది, అలా భావించుకోవాలి అని. సరే లేచి వస్తాను అని పలుకుతుంది గోపిక. ఈరోజు ఏ నామం పలుకుతున్నారంటే ఈరోజు కూడా అదే. కేసి అను రాక్షసుని దవడలు రెండు పట్టుకొని చీల్చివేశాడట స్వామి. అందుకే ఇదిగోండి కన్నయ్యని ఇక్కడ పెట్టి ఆ కేసి అనే గుర్రాన్ని ఆవేశిస్తాడనమాట స్వామి. ఆ కేశవుడి నామాన్ని పలుకుతున్నారు. అలాగే ఈరోజు ఇంకో నామాన్ని కూడా పలుకుతున్నారు. అదేమిటంటే చాణూర ముష్టికులనే మల్లురిని చంపివేశాడంట స్వామి. వాళ్ళు ఎంత పెద్దగా ఉంటారు మల్లురు, స్వామి ఏమో చిన్ని పిల్లవాడు. ఆ చిన్ని పిల్లవాడు కూడా ఆ చాణూర ముష్టికులు ఇద్దరినీ కూడా మల్లయోధుల్ని చంపివేశాడంట. అంటే ఆ చాణూరు ముష్టికులు అంటే ఎవరు? కామము, క్రోధము. వాటిని జయించితే తప్ప మనకి ముక్తి లభించదు.
మనమందరము కలిసి వ్రతస్థలానికి చేరుకుందాము. అలా చేరుకుంటే స్వామి ఏం చేస్తాడు? అయ్యో నా కోసం మీరు నడిచి వచ్చారా, నడిచి వచ్చారా అని స్వామి మన మీద అయ్యో అయ్యో పాపం అనుకొని కటాక్షిస్తాడంట స్వామి. ఆ రావటమే పరమ ప్రయోజనంగా స్వామి భావిస్తాడట. అందుకే మనమందరము కూడా వ్రతస్థలానికి చేరుకుందాము అని చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.